హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద number. Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే మనకు వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ వన్ అయితే సేల్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే హౌస్. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టోటల్ పార్కింగ్ ఉంటుంది. మన ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి కాలనీలో ఉంటుంది. ఇప్పుడే డెవలప్ అవుతున్న ఏరియాలో ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ప్రైస్ మాత్రము. హైవేకి మాత్రం జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి హాల్, మనకు ఎంట్రీ చూసుకోవచ్చు. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు ఫాల్ సీలింగ్, టీవీ డిజైన్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు హాల్లో ఒకటి కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి master bedroom with attached bathroom అయితే ఇచ్చారు. అలాగే ఎవరైనా మీ ప్రాపర్టీస్ అలాగే మీ ప్లాట్స్ కానీ ఇల్లు కానీ సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. మనకు ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ డైనింగ్ హాల్ ఇవ్వడం జరిగింది. మనకు కిచెన్లోనే పక్కన ఒక రూమ్ అయితే పూజ రూమ్ కూడా రావడం జరిగింది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఇల్లు మాత్రము, మంచి ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము, చాలా ఎక్సలెంట్ ఉంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. అవుట్ సైడ్ వ్యూ ఒకటి. మనకు వరంగల్ హైవేకి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ కామన్ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా, తక్కువ బడ్జెట్లో ఉంది. చాలా తక్కువ ప్రైమ్ ఏరియాలో ఉంటుంది, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. G plus one one twenty five square యార్డ్స్లో ఉంది. మనకు సైజ్ వచ్చేసి ఇరవై రెండున్నర యాభై అయితే ఉంటుంది. మనకు ముందు వచ్చేసి బాల్కనీ ఇది చూసుకోవచ్చు. ఇండ్లు ఎలా ఉన్నాయో మనకు చుట్టుపక్కల అన్ని ఇండ్లే ఉంటాయి. వరంగల్ హైవేకి మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నారపల్లి లొకేషన్ ఇది. చాలా బాగుంటుంది ఇల్లు మాత్రము. చాలా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు మనకు చుట్టూ లొకేషన్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.